సీనియర్ పాత్రికేయులు ETV Hyderabad bureau chief T Adinarayana అంత్యక్రియలు జూబ్లీహిల్స్లోని మహాప్రస్థానంలో పూర్తయ్యాయి. పెద్ద కుమారుడు చితికి నిప్పంటించారు. ఆదినారాయణ చివరి చూపు కోసం పలువురు బంధువులు, పాత్రికేయ మిత్రులు, రాజకీయ నేతలు వచ్చారు. గురువారం హఠాన్మరణం చెందిన ఆదినారాయణ ఈటీవీలో సుమారు 25 ఏళ్లుగా విధులు నిర్వర్తించారు. 2000 సంవత్సరంలో ఈటీవీలో విలేకరిగా చేరిన ఆదినారాయణ అప్పటి నుంచి అంచెలంచెలుగా ఎదిగి ఈటీవీ హైదరాబాద్ బ్యూరో చీఫ్ స్థాయికి చేరుకున్నారు.